కప్పి పూలమాలలు చేతికిచ్చి సత్కరించడం జరుగుతుంది. త్రివేది కుమార్ గారిని దుశ్శాలువతో సత్కరించడం, పూలమాల వేసి దుశ్శాలువ కప్పి పూలమాల చేతికిచ్చి సత్కరించడం జరుగుతుంది.
మార్కెట్ యార్డ్ అభివృద్ధికి
మార్కెట్ యార్డ్ అభివృద్ధికి పాటుపడతానని మీ అందరి సమక్షాన
పాటుపడతానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుతున్నాను.
బోయపట్టెన్నగారి ఎల్లప్పనాయుడు అను నేను
కోడుమూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ
కోడుమూరు వ్యవసాయ కార్మిక కమిటీ ఉపాధ్యక్షులుగా
ఉపాధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టం
ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టం నిబంధనలు
నిబంధనలు మరియు కమిటీ బైలా మేరకు
మరియు కమిటీ బైలా మేరకు రైతు సోదరులు యార్డు వినియోగదారులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలనని అలాగే
రైతు సోదరులు యార్డు వినియోగదారులకు అన్ని వేళలా అందుబాటులో ఉండి సేవ చేయగలనని అలాగే మార్కెట్ యార్డ్ అభివృద్ధికి
మార్కెట్ యార్డ్ అభివృద్ధికి పాటుపడతానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పాటుపడతానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Wait, wait.